ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విడిచిపెట్టేలా లేడు. పట్టువదలని విక్రమార్కునిలా వెంటాడుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు 3 సార్లు ED సమన్లు జారీ చేసింది. అయినా ఆయన ముఖం చాటేశారు. దీంతో ED మరోసారి నాలుగోసారి ఆయనకు సమన్లు జారీ చేసింది. ఈ నెల 18వ తేదీన హాజరు కావాలని కోరింది. వివరాలు చూద్దాం.
ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు లిక్కర్ స్కామ్లో ED విడిచిపెట్టే పరిస్థితి కనిపించడం లేదు. ఇప్పటికీ వరుసగా 3 సార్లు సమన్లు జారీ చేసినా ఆయన మాత్రం ముఖం చాటేశారు. శనివారం నాడు నాలుగోసారి సమన్లు జారీ చేసింది. ఈ నెల 18వ తేదీన హాజరు కావాలని కోరింది. అయితే మూడోసారి జారీ చేసిన ED సమన్లకు కేజ్రీవాల్ జవాబిస్తూ తాను కేంద్ర దర్యాప్తు సంస్థలకు సహకరిస్తానని, అయితే ED ప్రధాన ఉద్దేశం తనను అరెస్టు చేయడమేనని చెప్పుకొచ్చారు. కాగా ED తాజాగా జారీ చేసిన సమన్లలో 2021-22 ఆర్థిక సంవత్సరం ఢిల్లీ ఎక్సైజ్ పాలసీలో జరిగిన అవకతవకలకు సంబంధించి మిమ్మల్ని ప్రశ్నించాలని ఉందని సమన్లలో పేర్కొంది. కాగా చివరగా అంటే మూడోసారి జారీ చేసిన సమన్లకు ఆయన ముఖం చాటేశారు. కాగా తరచూ ED సమన్లకు కేజ్రీవాల్ ముఖం చాటేయడంతో మరోమారు ED కేజ్రీవాల్కు సమన్లు జారీ చేస్తుందన్న ఊహాగానాలు వెల్లువెత్తాయి. మూడోసారి సమన్లు జారీ చేసినప్పుడు తను విపాసనకు వెళ్తున్నట్టు ప్రకటించి పంజాబ్కు వెళ్లారు. అంతకు ముందు ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సి ఉందని చెప్పి మధ్యప్రదేశ్ ఎన్నికలకు వెళ్లిపోయారు. మూడోసారి ఇచ్చిన సమన్లకు కేజ్రీవాల్ సమాధానమిస్తూ తనకు వ్యతిరేకంగా జారీ చేసిన సమన్లు చట్ట వ్యతిరేకమని వ్యాఖ్యానించారు. తాను ED సమన్లకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నానని, అయితే దర్యాప్తు సంస్థ ఏజెన్సీ మాత్రం తనను అరెస్ట్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుందని, దీనికి కారణం తనను ఎన్నికల ప్రచారం చేయకుండా నిలువరించేందుకని అప్పుడు తప్పించుకున్నారు. అయితే ED వాదన మాత్రం మరోలా ఉంది. లిక్కర్ పాలసీ గురించి కేజ్రీవాల్ను ప్రశ్నించాలనుకుంటున్నామని, లిక్కర్ పాలసీని ఏ ప్రాతిపదికన ఖరారు చేశారని, దీంతో పాటు దీనికి సంబంధించిన వస్తున్న లంచాల ఆరోపణ గురించి కేజ్రీవాల్ను ప్రశ్నించాలనుకుంటున్నామని ED తమ చర్యను సమర్థించుకుంటోంది. చివరిగా కేజ్రీవాల్కు నవంబర్ 2, డిసెంబర్ 22వ తేదీన ఇచ్చిన సమన్లను కూడా కేజ్రీవాల్ పట్టించుకోకుండా విచారణకు డుమ్మా కొట్టారు. తనకు వ్యతిరేకంగా జారీ చేసిన సమన్లు చట్ట వ్యతిరేకమని, రాజకీయంగా ప్రేరేపితమైందని కేజ్రీవాల్ మండిపడుతున్నారు. ఇక ED 6వ ఛార్జ్షీట్ గతేడాది డిసెంబర్ 2, 2023లో ఫైల్ చేసింది. ఈ ఛార్జ్షీట్లో ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు సంజయ్ సింగ్ ను, ఆయన సహచరుడు సర్వేష్ మిశ్రాల పేర్లను ప్రస్తావించింది. కొత్త లిక్కర్ పాలసీ ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీ 45 కోట్ల రూపాయల వరకు చట్ట వ్యతిరేకంగా డబ్బులు వసూలు చేసింది. ఈ డబ్బును గోవాలో జరిగిన 2022 ఎన్నికల్లో వినియోగించిందని ED ఛార్జ్షీట్లో పేర్కొంది. గతంలో కూడా ED Delhi liquor policy పేరుతో అక్రమంగా పెద్ద ఎత్తున లంచాలు వసూలు చేసిందని, ఆ డబ్బును గోవా అసెంబ్లీ ఎన్నికల్లో వ్యయం చేసిందని ఆరోపించింది. అయితే ఈసారి ఈడీ స్పష్టంగా లిక్కర్ పాలసీ పేరుతో ఆమ్ ఆద్మీ పార్టీ పెద్ద ఎత్తున లంచాలను సేకరించిందని, ఢిల్లీ లిక్కర్ పాలసీ పేరులో ఆమ్ ఆద్మీ పార్టీ ఆయాచితంగా పెద్ద ఎత్తున లబ్ధి పొందిందని ఆరోపించింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ పేరుతో ఆమ్ ఆద్మీ పార్టీ సుమారు 100 కోట్ల రూపాయల లంచాల రూపంలో వసూలు చేసిందని ఈడీ చెబుతోంది. డిసెంబర్ 2వ తేదీన ఛార్జ్షీట్లో ఈడీ ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన కొందరు నాయకులు కూడా లబ్ధి పొందారని వెల్లడించింది. ప్రముఖ వ్యాపారవేత్త దినేష్ అరోరా నుంచి ప్రస్తుతం జైల్లో ఉన్న మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు 2.2 కోట్లు, ఆ పార్టీ కమ్యూనికేషన్ ఇన్ఛార్జి విజయ్ నాయర్కు 1.5 కోట్లు, ప్రస్తుతం జైల్లో ఉన్న సంజయ్ సింగ్కు 2 కోట్ల రూపాయల వరకు వ్యక్తిగతంగా లబ్ధి పొందారు. వీరికి వ్యాపారవేత్త దినేష్ అరోరా డబ్బు చెల్లించారు. ED prevention of money laundering act 2002 కింద విచారణ చేపట్టింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ 2021-22 ప్రకారం ఆ ప్రభుత్వం కొత్త లిక్కర్ విధానాన్ని ప్రకటించింది. కుట్రపూరితంగా లిక్కర్ పాలసీ ద్వారా అక్రమంగా తమ వ్యక్తిగత లబ్ధి కోసంతో పాటు పార్టీ కోసం నిధులు సేకరించిందని ఛార్జ్షీట్లో పేర్కొంది. ఈడీ మొత్తం 5 ఛార్జ్షీట్లను సిద్ధం చేసింది. అయితే ఎక్సైజ్ పాలసీని మాత్రం కేజ్రీవాల్ మానస పుత్రిక అని ప్రకటించింది. అలాగే కేజ్రీవాల్ స్వయంగా లిక్కర్ పాలసీ ఖరారు చేసే సమావేశంలో పాల్గొన్నారు. కమిషన్ల నుంచి ప్రైవేట్ వ్యక్తులకెవరికీ లైసెన్స్ ఇవ్వాలనేది నిర్ణయించారు. దక్షిణాది నుంచి లిక్కర్ వ్యాపారులకు, రాజకీయ నాయకులకు, వ్యాపారస్తులకు విచ్చలవిడిగా లైసెన్సులు ఇప్పించారని ఈడీ ఛార్జ్షీట్లో ఆరోపించింది. మొత్తానికి చూస్తే ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి ఈడీ 6 ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. 31 మంది వ్యక్తులతో పాటు సంస్థల పేర్లు కూడా జత చేసింది. వారిలో ప్రముఖుల విషయానికొస్తే ఢిల్లీ మాజీ deputy CM Manish Sisodia, Aam Aadmi party Rajya Sabha సభ్యుడు సంజయ్ సింగ్ల పేర్లు ప్రముఖంగా ఉన్నాయి. ప్రస్తుతం వీరిద్దరూ తిహార్ జైల్లో రిమాండ్లో ఉన్నారు. ఇక కేజ్రీవాల్ పాత్ర విషయానికొస్తే మొత్తం 6 ఛార్జ్షీట్లను ప్రస్తావించారు. జనవరి 2023 ఫైల్ చేసిన ఛార్జ్షీట్లలో కేజ్రీవాల్ వ్యాపారవేత్త సమీర్ మహీంద్రుతో మాట్లాడుతూ ఆప్ కమ్యూనికేషన్స్ ఇన్ఛార్జి విజయ్ నాయర్ తనవాడేనని, ఆయనను నమ్మవచ్చని అన్నారు. ఈడీ డిసెంబర్ 2022లో సిసోడియా ప్రకటనను ఉద్దేశించి ప్రస్తావిస్తూ సిసోడియా సెక్రటరీ సి అరవింద్ తమకిచ్చిన సమాచారం ప్రకారం కేజ్రీవాల్ ఇంట్లో మార్చి 2021న జరిగిన సమావేశంలో ప్రైవేట్ లిక్కర్ కంపెనీల లాభాల మార్జిన్ 12% వరకు వచ్చేలా నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. సి అరవింద్ ఈడీకిచ్చిన సమాచారం ప్రకారం మార్చి 2021 రెండో వారంలో జరిగిన సమావేశంలో group of ministers Sisodia, Satyendra Jain, Kailash గెహ్లాట్తో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో లిక్కర్ వ్యాపారం ప్రైవేట్ ప్లేయర్స్కి ఇవ్వరాదని నిర్ణయించినట్లుగా చెప్పారు.
అయితే కొత్త లిక్కర్ పాలసీలో పూర్తి స్థాయి ప్రక్షాళన చేశారు. లిక్కర్ వాల్యూమ్స్ ను బట్టి ట్రేడర్ల నుంచి లైసెన్స్ ఫీజులు వసూలు చేయాలని నిర్ణయించారు. దీంతో పాటు లిక్కర్ స్టోర్లను ఆకర్షణీయంగా తీర్చిదిద్దడంతో లిక్కర్ కొనుగోలుదారులను ఆకర్షించాలనే ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తోంది. దీంతో పాటు పెద్ద ఎత్తున డిస్కౌంట్లు, లిక్కర్ కొనుగోళ్లపై ఆఫర్లను ఢిల్లీ మొట్టమొదటిసారి ఆఫర్ చేయడం ప్రారంభించింది. లిక్కర్ లైసెన్స్ల జారీలో పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారినట్లుగా గమనించిన లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా దీనిపై విచారణకు ఆదేశించారు. అయితే ఆ పార్టీ మాత్రం సక్సేనా కంటే ముందున్న ఎల్జీ అనిల్ బైజాల్ కుట్రపూరితంగా చివరి నిమిషంలో లిక్కర్ పాలసీలో మార్పులు చేసి అంచనా కంటే తక్కువ రెవెన్యూ వచ్చేలా చేశారని ఆరోపించింది. ఇదిలా ఉండగా ఈడీ ప్రధాన ఆరోపణ విషయానికొస్తే లిక్కర్ పాలసీ పేరుతో ఆమ్ ఆద్మీ పార్టీ సుమారు 100 కోట్ల రూపాయల వరకు లంచాలు వసూలు చేసింది. ఈ డబ్బును 2022 గోవా అసెంబ్లీ ఎన్నికల్లో వ్యయం చేసిందని, లిక్కర్ పాలసీలో జరిగిన అక్రమాల క్రమంలో ప్రభుత్వ ఖజానాకు సుమారు 2873 కోట్ల నష్టం వాటిల్లిందని పేర్కొంది. ఆమ్ ఆద్మీ పార్టీ లిక్కర్ స్కామ్ గురించి పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నా కేజ్రీవాల్ మాత్రం తప్పించుకు తిరగడం పట్ల పలు అనుమానాలకు తావిస్తోంది. ఈడీ ముందు ధైర్యంగా నిలబడి తన అమాయకత్వాన్ని నిరూపించుకోవడానికి అవకాశాలున్నా ఆయన మాత్రం ఏదో కారణం చెప్పి ముఖం చాటేస్తున్నారు. మరి నాలుగో సమన్లకైనా కేజ్రీవాల్ హాజరై తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలని ఢిల్లీ ప్రజలు కోరుతున్నారు. మరి నాలుగో సమన్లపై ఆయన ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.